కావలిపట్నంలోని ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వద్ద జాతీయ జెండాను కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆవిష్కరించారు. భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో విద్యార్థులు, కావలిపట్టణ ప్రజలు పాల్గొనడం జరిగింది. వీరితో పాటు కావలిపట్టణానికి చెందిన అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, దేశాన్ని ప్రేమించడంతో పాటు మన ప్రాంతాన్ని ప్రేమించాలని పిలుపునిచ్చారు. అందుకే I love you selfie పాయింట్ని ఏర్పాటు చేయడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
సెల్ ఫోన్ల మీద మక్కువతో, సైన్స్ మీద మక్కువతో, ఉద్యోగాల మీద మక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం. ఈ సందర్భంగా మీతో రెండు నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలనే నేను ఈ మైక్ తీసుకున్నా. మనందరం కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి, ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం. భరతమాత ముద్దు బిడ్డలుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం. ఆ జెండా మూవన్నెల జెండా. ఈ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, రెండు తెలుపు, మూడు ఆకుపచ్చ, నాలుగోది అశోక చక్రం. మీ అందరికీ తెలియాలి, మూడు కోట్ల ముప్పై లక్షల మంది ప్రాణ తర్పణం చేస్తే ఈ దేశ స్వాతంత్రం కోసం మూడు కోట్ల ముప్పై మంది ఊచకోతకు బలైతే, బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురొడ్డి బుల్లెట్ల ఆత్మ తర్పణం చేస్తే ఈ దేశానికి మన స్వాతంత్రం వచ్చింది. వాళ్ళ త్యాగ ఫలం, వాళ్ళ రక్త ఫలం, వాళ్ళ రక్తానికి అంకితంగా మనం ఈ రోజున కాషాయాన్ని మనం జెండాలో పెట్టారు మన పూర్వీకులు. భారతదేశం అంటే జాలికి మారు పేరు. భారతీయుల్లో ఉన్నంత జాలి, దయ గుణం ఏ మా ఏ దేశంలో కూడా ఉండదు. ఆ జాలికి చిహ్నం, ఆ దయకి చిహ్నం, ఆ శాంతికి చిహ్నం మన హృదయం. కల్మషం లేని హృదయం కాబట్టి కల్మషం లేని హృదయానికి ప్రతీకగా తెలుగు తెలుపును పెట్టారు మన జెండాలో పింగళి వెంకయ్య గారు. అదేవిధంగా మన దేశం మన దేశం ఆకుపచ్చని రంగుతో ఎందుకుందంటే ఈ దేశం అన్నదాతలకు కొరవలేని దేశం, ఈ దేశంలో పాడి పంటలకు కొదవలేని దేశం, పంట పొలాలతో.
అందరూ సుభిక్షంగా బతుకుతున్నారు కాబట్టి ఆ పంట పొలాలకి చిహ్నంగా ఆకుపచ్చన పెట్టారు. కోట్ల మంది ఆత్మతర్పణానికి కాషాయం అయితే, మన మనసులో ప్రశాంతతకు ప్రతీకగా తెలుపు అయితే, ఈ దేశంలో ఉన్నటువంటి కర్షకులకి, అన్నదాతలకి ఈ రోజు రంగు గ్రీన్ రంగు పెట్టి మనకు పెడితే దాంట్లో అశోక చక్రాన్ని పెట్టారు. ఈ అశోక చక్రం అర్థం ఏంటంటే, ఈ దేశాన్ని కాపాడేది సైనికులతో పాటు మూడు పక్కల సముద్రం ఉంది, నీళ్లున్నాయి, ఆ నీళ్ల రంగే ఈ బులుగు రంగు. మూడు ఈ దేశాన్ని కాపాడే ఈ సముద్ర తల్లిని గుర్తించుకునే విధంగా అశోక చక్రంలో గ్రే బులుగును పెడితే ఇరవై నాలుగు ఆకులు పెట్టారు. ఎందుకో తెలుసా? మన టైం కూడా రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఈ రాజ్యాంగం, ఈ దేశం ఇరవై నాలుగు గంటల ఆ జెండా మనల్ని కాపాడుతుందని చెప్పేదానికి అశోక చక్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు ఆకులతో కలిపి ఈ జంగ జెండాని పింగళి వెంకయ్య గారు ఏర్పాటు చేశారు. అంతమంది త్యాగఫలం ఈ దేశ స్వాతంత్రం. స్వాతంత్రం వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి, లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి, ప్రెస్ వాళ్ళు ఎలా పనిచేయాలి, న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈ రోజు జనవరి ఇరవై ఆరో తేదీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా, సర్వసక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి ఇరవై ఆరు. అటువంటి ఇరవై ఆరును మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి, ఇండియాలోనే జీవించాలి, ఇండియాకే మనం త్యాగం చేయాలి, ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ, ఉండూరుని ప్రేమిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా నీడను మనందరం బతకాలని అందరూ కూడా మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని ఇతర దేశాలకి కాదు, ఈ దేశం కోసం మన ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో నీళ్లు తాగి, ఈ దేశంలో బతుకుతున్న మనం మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much, thank you very much. ఇది కదా దేశానికి వందనం అంటే. మనలో దేశభక్తి ఉండాలి, మాతృభక్తి ఉండాలి, ప్రాంత భక్తి ఉండాలి. అందుకే I love Kavali, I love Kavali, I love Kavali.